ఇప్పటి వరకు సేకరించిన ఆరామ ద్రావిడులు intiperlu, gotralu. అంగరభట్ల శ్రీవత్స gotram, అక్కినపలి భారద్వాజ gotram, అక్కినపల్లి కౌండిన్య gotram, అక్కాపంతుల భారద్వాజ gotram, అక్కుభాగవతుల కౌశిక gotram, అజ్జాట అఘమర్షణ gotram, అజ్జాడ కౌశిక gotram, అజ్జాడ శ్రీవత్స gotram, అత్తోట కౌండిన్య gotram, అత్తోట భారద్వాజ gotram, అద్దంకి భారద్వాజ gotram, అద్దంకి భాగవతుల భారద్వాజ gotram, అనంతపంతుల భార్గవ gotram, అనంతపంతులు భార్గవ gotram, అనంతవఝల కౌశిక gotram, అనంతవఝల శ్రీవత్స gotram, అనంతవఝల గౌతమ gotram, అనంతవఝుల శ్రీవత్స gotram, అనంతవఝుల కౌశిక gotram, అనంతవఝుల గౌతమ gotram, అన్నాపంతుల హరిత gotram, అన్నావఝల చికిత gotram, అన్నావఝల వాధూల gotram, అనిపిండి భారద్వాజ gotram, అనిపిండి హరిత gotram, అనిమర్ల గౌతమ gotram, అనిమెల్ల కాశ్యప gotram, అప్పావఝల హరిత gotram, అప్పావఝల భారద్వాజ gotram, అబ్బావఝుల భారద్వాజ gotram, ఐలావజ్జల భారద్వాజ gotram, ఐలావఝల భారద్వాజ gotram, అల్లం రాజు హరిత gotram, అల్లంరాజు హరిత gotram, అల్లమరాజు హరిత gotram, అల్లమిరాజు హరిత gotram, అల్లమరాస హరిత gotram, అల్లమిరాసు హరిత gotram, అవధానుల కౌశిక gotram, ఆకొండ ఆత్రేయ gotram, ఆకొండి ఆత్రేయ gotram, ఆకుండి అగస్త్య gotram, ఆకుండి ఆత్రేయ gotram, ఆకుమళ్ళ ముద్గల gotram, ఆకుమళ్ళ హరిత gotram, ఆకుమళ్ళ హరిత gotram, ఆనివిళ్ళ కాశ్యప gotram, ఆనివిళ్ళ కాశ్యప gotram, ఆదిరాజు భారద్వాజ gotram, ఆయత్తు గౌతమ gotram, ఆయత్తు కౌండిన్య gotram, ఆయత్తు కౌండిన్య gotram, ఆయత్తు హరిత gotram, ఆయతు కౌండిన్య gotram, ఆయపల్లి గౌతమ gotram, ఆయపిల్లి కౌండిన్య gotram, ఆయపిల్లి గౌతమ gotram, ఆయపిళ్ళ గౌతమ గోత్రం. ఆయపిళ్ళ కౌండిన్య గోత్రం. ఆయపిళ్ళే గౌతమ గోత్రం. ఆయపిళ్ళ గౌతమ గోత్రం. ఆయపిళ్ళ కౌండిన్య గోత్రం. ఆయపిళ్ళే గౌతమ గోత్రం. ఆయపిళ్ళే కౌండిన్య గోత్రం. ఆరట్ల శ్రీవత్స గోత్రం. ఆరనాల శ్రీవత్స గోత్రం. ఆరవల్లి కాశ్యప గోత్రం. ఆలకూడు శ్రీవత్స గోత్రం. ఇప్పిలి కాశ్యప గోత్రం. ఉపమాక కాశ్యప గోత్రం. ఉపమాక శ్రీవత్స గోత్రం. ఉప్మాక కాశ్యప గోత్రం. ఏని కౌశిక గోత్రం. ఏనంబాకం కౌండిన్య గోత్రం. ఐనావజల భారద్వాజ గోత్రం. ఐలవ్జల భారద్వాజ గోత్రం. ఓకాటు సఠమర్షణ గోత్రం. ఓకాబు సఠమర్షణ గోత్రం. ఓకాలు సఠమర్షణ గోత్రం. ఓరుగంటి హరిత గోత్రం. ఓరుగంటి భారద్వాజ గోత్రం. ఓరుగంటి కాశ్యప గోత్రం. ఓరుగంటి శ్రీవత్స గోత్రం. ఓరుగంటి భార్గవ గోత్రం. ఓలేటి భారద్వాజ గోత్రం. ఓలేటి గౌతమ గోత్రం. ఓలేటి సఠమర్షణ గోత్రం. కంచి భార్గవ గోత్రం. కంచి శ్రీవత్స గోత్రం. కంచి కాశ్యప గోత్రం. కొండారు హరిత గోత్రం. కుక్కిరాపల్లి మౌద్గల్య గోత్రం. కుక్కిరాలపల్లి కొల్లూరి మౌద్గల్య గోత్రం. కాకర లోహిత గోత్రం. కాకరాం భారద్వాజ గోత్రం. కాకరపర్తి కాశ్యప గోత్రం. కాకరపర్రు లోహిత గోత్రం. కాకరపర్రు కాశ్యప గోత్రం. కాకరపర్రు కాశ్యప గోత్రం. కాకరాల భారద్వాజ గోత్రం. కాకర్ల లోహిత గోత్రం. కోట గౌతమ గోత్రం. కామపంతుల ఆత్రేయ గోత్రం. కామరపు హరిత గోత్రం. కామరపు ముద్గల గోత్రం. కామరపు సఠమర్షణ గోత్రం. కామారపు సఠమర్షణ గోత్రం. కామారపు ముద్గల గోత్రం. కామారపు హరిత గోత్రం. కామవరపు సఠమర్షణ గోత్రం. కామవరపు మౌద్గల్య గోత్రం. కామవరపు హరిత గోత్రం. కామవరపు ముద్గల గోత్రం. కైతవరపు వాధూల గోత్రం, కైతవరపు భారద్వాజ గోత్రం, కారాడవ్జల కౌశిక గోత్రం, కారాడవజుల కౌశిక గోత్రం, కొర్లేపరి ముద్గల గోత్రం, కోరుంబల్లి భారద్వాజ గోత్రం, కోరుగంటి శాండిల్య గోత్రం, కోరుబల్లి భారద్వాజ గోత్రం, కొల్లేపరి ముద్గల గోత్రం, కొల్లూరి ముద్గల గోత్రం, కొల్లూరు వాలఖిల్య గోత్రం, కళ్ళి కాశ్యప గోత్రం, కళ్ళి కాశ్యప గోత్రం, కాశీనాథుని వశిష్ఠ గోత్రం, కాశీనాథుని ఆత్రేయ గోత్రం, కాశీభొట్ల శ్రీవత్స గోత్రం, కాశీభొట్ల కౌండిన్య గోత్రం, కాశీభొట్ల శ్రీవత్స గోత్రం, కాశీభొట్ల హరిత గోత్రం, కుచిభోట్ల పరాశర గోత్రం, కూచిభట్ల కౌండిన్య గోత్రం, కూచిభొట్ల కౌశిక గోత్రం, కూచిభొట్ల కౌండిన్య గోత్రం, కూచిభొట్ల పరాశర గోత్రం, గంగావజల లోహిత గోత్రం, గంగావజుల లోహిత గోత్రం, గండికోట భారద్వాజ గోత్రం, గండవరం వాధూల గోత్రం, గండవరం భారద్వాజ గోత్రం, గండవరం లోహిత గోత్రం, గండవరపు లోహిత గోత్రం, గండవరపు వాధూల గోత్రం, గండవరపు భారద్వాజ గోత్రం, గోకులానంద దేవ్రత గోత్రం, గోకులానందం దేవరాత గోత్రం, గన్నవరం శ్రీవత్స గోత్రం, గుమ్మ శ్రీవత్స గోత్రం, గుమ్మ శ్రీవత్స గోత్రం, చింతగుంట ఆత్రేయ గోత్రం, చింతచెర్వు భారద్వాజ గోత్రం, చింతచెరువు గౌతమ గోత్రం, చింతచెరువు భారద్వాజ గోత్రం, చింతచెరువు భారద్వాజ గోత్రం, చింతచెరువు గౌతమ గోత్రం, చింతల చెర్వు భారద్వాజ గోత్రం, చక్రవర్తుల కౌశిక గోత్రం, చిట్టి పంతుల శఠమర్షణ గోత్రం, చిట్టిపంతుల శఠమర్షణ గోత్రం, చిట్టెల్ల వాధూల గోత్రం, చిట్టెల్ల పరాశర గోత్రం, చామర్తి ఆత్రేయ గోత్రం, చర్ల హరిత గోత్రం, చర్ల లోహిత గోత్రం, చెర్ల లోహిత గోత్రం, చిలకమర్తి పూతిమాష గోత్రం, చిలకమర్తి కౌత్స గోత్రం, చలమూరి శ్రీవత్స గోత్రం, చలమూరి భారద్వాజ గోత్రం, చెల్లపల్లి భారద్వాజ గోత్రం, చల్లపిళ్ళ జామదగ్న్య గోత్రం, చల్లపిళ్ళ శ్రీవత్స గోత్రం. చల్లపెళ్ళ భారద్వాజ గోత్రం. చల్లపెళ్ళ కామకాయన గోత్రం. చెల్లపళ్ళ భారద్వాజ గోత్రం. చెల్లపిళ్ళ జామదగ్న్య గోత్రం. చెల్లపిళ్ళ శ్రీవత్స గోత్రం. చల్లపిళ్ళ శ్రీవత్స గోత్రం. చల్లపిళ్ళ జమదగ్ని గోత్రం. చల్లపెళ్ళ భారద్వాజ గోత్రం. చెల్లపిళ్ళ జమదగ్ని గోత్రం. చెల్లపిళ్ళ భారద్వాజ గోత్రం. చెల్లపిళ్ళ వత్సస గోత్రం. చెల్లపిళ్ళ శ్రీవత్స గోత్రం. చెల్లపిళ్ళ శ్రీవత్స గోత్రం. చల్లమూరి వాసిష్ఠ గోత్రం. చల్లమూరి వశిష్ఠ గోత్రం. చల్లమూరి వాధూల గోత్రం. జోష్యుల ఆత్రేయ గోత్రం. తంపెళ్ళ దేవరాత గోత్రం. తంపెళ్ళ దేవ్రత గోత్రం. తోట కౌశిక గోత్రం. తాత పూతిమాష గోత్రం. తాత వాసిష్ఠ గోత్రం. తాత వాసిష్ఠ గోత్రం. తాత పూతిమాష గోత్రం. తాతపూడి వశిష్ఠ గోత్రం. తాతపూడి వాసిష్ఠ గోత్రం. తెనేటి శ్రీవత్స గోత్రం. తేనేటి శ్రీవత్స గోత్రం. తరిపెల్ల దేవరాత గోత్రం. తరిపెల్ల దేవ్రత గోత్రం. తిరుమామిడి ఆత్రేయ గోత్రం. తిరుమామిళ్ళ ఆత్రేయ గోత్రం. తిరుమామిళ్ళ ఆత్రేయ గోత్రం. తలచెరువు భారద్వాజ గోత్రం. తుమ్మెగుంట కాశ్యప గోత్రం. దార్లపూడి భారద్వాజ గోత్రం. దివేదుల భారద్వాజ గోత్రం. ద్విభాష్యం వల్ఖిల్యస గోత్రం. ద్విభాష్యం వాలఖిల్య గోత్రం. దివిమిల ఆత్రేయ గోత్రం. దివిల కాశ్యప గోత్రం. దివిల ఆత్రేయ గోత్రం. ద్వివేది భారద్వాజ గోత్రం. ద్వివేదుల భారద్వాజ గోత్రం. ద్వివేదులు భారద్వాజ గోత్రం. దుడ్డు కాశ్యప గోత్రం. దుర్గావఝల గౌతమ గోత్రం. దుర్గావఝల కౌండిన్య గోత్రం. దుర్గావఝుల గౌతమ గోత్రం. దుర్గావఝుల కౌండిన్య గోత్రం. ధర్మపురి వాలఖిల్య గోత్రం. ధర్మపురి కాశ్యప గోత్రం. ధర్మపురి వల్ఖిల్యస గోత్రం. నాగబొట్ల భార్గవ గోత్రం. నాగభొట్ల శ్రీవత్స గోత్రం. నాగభొట్ల భార్గవ గోత్రం, నాగాభట్ల శ్రీవత్స గోత్రం, నగరంపల్లి ఆత్రేయ గోత్రం, నగరపల్లి ఆత్రేయ గోత్రం, నేతేటి కాశ్యప గోత్రం, నదిగే భారద్వాజ గోత్రం, నారాయణ శివ గోత్రం, నారాయణ భారద్వాజ గోత్రం, నరసింహదేవర శ్రీవత్స గోత్రం, నల్దీగే భారద్వాజ గోత్రం, నల్దీగే కౌండిన్య గోత్రం, నసిరావు కౌశిక గోత్రం, నసిరావు భార్గవ గోత్రం, నసిరావు శ్రీవత్స గోత్రం, నసిరావుల కౌశిక గోత్రం, నసిరావుల భార్గవ గోత్రం, నసిరావుల శ్రీవత్స గోత్రం, నృసింహదేవ కౌండిన్య గోత్రం, నృసింహదేవ భార్గవ గోత్రం, నృసింహదేవ వాద్ర్యస్వ గోత్రం, నృసింహదేవ శ్రీవత్స గోత్రం, నృసింహదేవర శ్రీవత్స గోత్రం, నృసింహదేవర కౌండిన్య గోత్రం, నృసింహదేవర భార్గవ గోత్రం, నృసింహదేవర వాధ్రవ్యస గోత్రం, పెంట ఉపమన్యు గోత్రం, పెంట ఉపమన్యవ ఔపమన్యవ గోత్రం, పంతుల శఠమర్షణ గోత్రం, పంతుల భార్గవ గోత్రం, పంతుల శ్రీవత్స గోత్రం, పొందూరి కాశ్యప గోత్రం, పొందూరు హరిత గోత్రం, పొందూరు కాశ్యప గోత్రం, పట్నాల భార్గవ గోత్రం, పట్నాల శఠమర్షణ గోత్రం, పట్రాయుడు భారద్వాజ గోత్రం, పట్రాయుని భారద్వాజ గోత్రం, పెద్దింటి శ్రీవత్స గోత్రం, పెద్దింటి భార్గవ గోత్రం, పెద్దింటి భార్గవ గోత్రం, పద్మనాభ భారద్వాజ గోత్రం, పొదిలి కాశ్యప గోత్రం, పొదిలి హరిత గోత్రం, పైన కౌశిక గోత్రం, పైన ముద్గల గోత్రం, పిన్నింటి లోహిత గోత్రం, పొన్నగంటి కాశ్యప గోత్రం, పొన్నపల్లి భారద్వాజ గోత్రం, పొన్నపల్లి కాశ్యప గోత్రం, పొన్నమిల్లి కాశ్యప గోత్రం, పొన్నవల్లి భారద్వాజ గోత్రం, పొన్నవల్లి కాశ్యప గోత్రం, పొన్నూరి శివ గోత్రం, పొన్నూరి శైవ గోత్రం, పొన్నూరు శైవ గోత్రం, పేరి గౌతమ గోత్రం, పరికుల శఠమర్షణ గోత్రం, పరద వశిష్ఠ గోత్రం. పరద వాసిష్ఠ గోత్రం. పెరుమళ్ళ లోహిత గోత్రం. పెరుమాళ్ళ లోహిత గోత్రం. పెరుమళ్ళ లోహిత గోత్రం. పెరుమాళ్ళ లోహిత గోత్రం. పేరూరి ఆత్రేయ గోత్రం. పేరూరి వాధూల గోత్రం. పాలంకి తెలియదు గోత్రం. పాలంకి లోహిత గోత్రం. పాలదికి లోహిత గోత్రం. పుణ్యమూర్తుల హరిత గోత్రం. పుతరాజు ఆత్రేయ గోత్రం. పుత్తూరు ఆత్రేయ గోత్రం. పుత్తూరు హరిత గోత్రం. పుదూరు ఆత్రేయ గోత్రం. పుదూరు హరిత గోత్రం. పురాణపండ భారద్వాజ గోత్రం. పులఖండం పురుకుత్స గోత్రం. పులఖండము పురుకుత్స గోత్రం. పుల్లాపంతుల పురుకుత్స గోత్రం. పుల్లాపంతుల కాశ్యప గోత్రం. పుల్లెల పురుకుత్స గోత్రం. పూదురు ఆత్రేయ గోత్రం. పూదూరు ఆత్రేయ గోత్రం. బంకుపల్లి భారద్వాజ గోత్రం. బాణాల శఠమర్షణ గోత్రం. బోని కౌశిక గోత్రం. బొమ్మడి కాశ్యప గోత్రం. బొమ్మిడి కాశ్యప గోత్రం. బొమ్మిరెడ్డిపల్లి భారద్వాజ గోత్రం. బళ్ళపల్లి శ్రీవత్స గోత్రం. బళ్ళపల్లి శ్రీవత్స గోత్రం. బళ్ళమూడి కౌండిన్య గోత్రం. బవ్వెత్తు హరిత గోత్రం. బుడంబు శౌనక గోత్రం. బుడంబు శ్రీవత్స గోత్రం. బురద గౌతమ గోత్రం. బూరాడ లోహిత గోత్రం. బూరాడ ఆత్రేయ గోత్రం. భోగాప్యు కౌండిన్య గోత్రం. భోగాపు గార్గ్య గోత్రం. భోగాపు కౌండిన్య గోత్రం. భాగవంతుల కౌశిక గోత్రం. భాగవంతుల భారద్వాజ గోత్రం. భాగవతుల భారద్వాజ గోత్రం. భాగవతుల కౌశిక గోత్రం. భాగవతుల కౌండిన్య గోత్రం. భీమసోల భారద్వాజ గోత్రం. భైరాభట్ల హరిత గోత్రం. భైరాభట్ల శ్రీవత్స గోత్రం. భైరవభట్ల శ్రీవత్స గోత్రం. భైరవభట్ల హరిత గోత్రం. భైరావభట్ల శ్రీవత్స గోత్రం. భైరావభట్ల హరిత గోత్రం. భళ్ళమూడి కౌండిన్య గోత్రం. భళ్ళమూడి కౌండిన్య గోత్రం. భాసుదేవర కౌండిన్య గోత్రం. భాసుదేవరపు కౌండిన్య గోత్రం. మట్టదొడ్డి కాశ్యప గోత్రం. మట్టదొడ్డి కాశ్యప గోత్రం. మేడిచర్ల కాశ్యప గోత్రం. మద్దాల గౌతమ గోత్రం. మధునాపంతుల భార్గవ గోత్రం, మధునాపంతుల భారద్వాజ గోత్రం, మధురకవి కాశ్యప గోత్రం, మధురాపంతుల భార్గవ గోత్రం, మన్నేపల్లి భార్గవ గోత్రం, మనేపల్లి భార్గవ గోత్రం, మానేపల్లి భార్గవ గోత్రం, మామిడి కాశ్యప గోత్రం, మాముడూరి కాశ్యప గోత్రం, మాముడూరి రధీతరస గోత్రం, మాముడూరి రధీతర గోత్రం, మారేపల్లి మాండవ్య గోత్రం, మారేమల్లి మాండవ్య గోత్రం, మారేమల్లి మందవ్యస గోత్రం, మరువాడ కుత్స గోత్రం, మలపాక భార్గవ గోత్రం, మావుడూరి కాశ్యప గోత్రం, మహేంద్రవాడ శౌనక గోత్రం, మహేంద్రవాడ ఆత్రేయ గోత్రం, ముదిగొండ కౌండిన్య గోత్రం, ముద్దు కౌశిక గోత్రం, మురపాన భారద్వాజ గోత్రం, మురిపాన భారద్వాజ గోత్రం, ములపాక భారద్వాజ గోత్రం, ములుపాక భారద్వాజ గోత్రం, ములుపాక భార్గవ గోత్రం, యస్వాంతరావుల వాసిష్ఠ గోత్రం, రంప కౌండిన్య గోత్రం, రంప కౌండిన్య గోత్రం, రాఘవభట్ల భార్గవ గోత్రం, రాఘవభట్ల శ్రీవత్స గోత్రం, రాజేటి ఔపమన్య గోత్రం, రాజేటి ఉపమన్యు గోత్రం, రేజేటి ఉపమన్యవ ఔపమన్యవ గోత్రం, రేజేటి ఉపమన్యు గోత్రం, రాజు వాసిష్ఠ గోత్రం, రాజు కాశ్యప గోత్రం, రాజు కౌండిన్య గోత్రం, రాజు యాస్క గోత్రం, రాజు కౌశిక గోత్రం, రాజుల వాసిష్ఠ గోత్రం, రాజుల వశిష్ఠ గోత్రం, రాజుల యాస్క గోత్రం, రాజుల కౌండిన్య గోత్రం, రాజుల కాశ్యప గోత్రం, రాజుల కౌశిక గోత్రం, రధితర శఠమర్షణ గోత్రం, రధీతర శఠమర్షణ గోత్రం, రామడుగుల ఆత్రేయ గోత్రం, రామడుగుల హరిత గోత్రం, రామాభక్తుల శ్రీవత్స గోత్రం, రామాభక్తుల భార్గవ గోత్రం, రామాయణం శఠమర్షణ గోత్రం, రామవరపు శ్రీవత్స గోత్రం, రామవరపు శఠమర్షణ గోత్రం, రావూరి ఉపమన్యు గోత్రం, రావూరి ఔపమన్య గోత్రం, రావూరి ఆత్రేయ గోత్రం, రావూరి ఉపమన్యవ ఔపమన్యవ gotram. వోకాటి శఠమర్షణ gotram. వోకాటు శఠమర్షణ gotram. వజల భార్గవ gotram. వజల శ్రీవత్స gotram. వజుల శ్రీవత్స gotram. వజుల భార్గవ gotram. వేదుల భారద్వాజ gotram. వనమాలి భారద్వాజ gotram. వేమకోటి గౌతమ gotram. వరద కౌండిన్య gotram. వరదరాజు కౌండిన్య gotram. వీరావజల సాలావత gotram. వీరావజల సలవాధస gotram. వరాహగి కౌండిన్య gotram. వరాహగిరి భారద్వాజ gotram. వరాహగిరి కౌండిన్య gotram. ఓరుగంటి శ్రీవత్స gotram. ఓరుగంటి భార్గవ gotram. ఓలేటి గౌతమ gotram. ఓలేటి భారద్వాజ gotram. విల్లూరి హరిత gotram. శశిరావు భార్గవ gotram. శశివరపు కాశ్యప gotram. సింగావజల శౌనక gotram. సింగావజుల శౌనక gotram. సన్నిధి శ్రీవత్స gotram. సోమయాజుల శ్రీవత్స gotram. సామవేదుల హరిత gotram. సామవేదుల భారద్వాజ gotram. సొరుగాభట్ల శ్రీవత్స gotram. సుసరావు శఠమర్షణ gotram. సుసరావు శఠమర్షణ gotram. హనుమద్గుండం భారద్వాజ gotram. హరుగాభట్ల శ్రీవత్స gotram.